హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డీఎస్సీకి సంబంధించిన తెలుగులోని చాలా ముఖ్యమైన బిట్స్ చెప్తున్నానండి. ఇవి తెలుగు వ్యాకరణానికి సంబంధించిన బిట్స్ అన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్. అయితే చూడండి, అమ్మవారిని సిరిమానుపై ఊరేగిస్తూ సిరిమాను ఉత్సవం నిర్వహించే జిల్లాలు ఏవి? సిరిమాను ఉత్సవం అంటే పైడితల్లి అమ్మవారిది అండి. శ్రీకాకుళం, విజయనగరంలో నిర్వహిస్తారనమాట. నాలుగోది ఆన్సరు. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూచు తరువాత వచ్చే పద్యపాదాన్ని గుర్తించండి. పరహితము కంటే పరమార్థమున్నదా? థర్డ్ వన్ అండి. తెలివితేటలకు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే తేడా లేదు. చిన్నపిల్లలు తమ మేధాశక్తితో పెద్దవాళ్ళను ఆశ్చర్యపరిచే ప్రతిభను కనపరుస్తారన్న ఇతివృత్తం గల కథ బాలతిమ్మరసు అండి. Second one answer. ఎవరూ పట్టించుకొని దుఃఖం అనే అర్థం వచ్చే జాతీయం ఏది అంటే అరణ్యరోదనండి. 6 నెలల సాహసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారనేది ఏంటి? సామెత. ఆవంతైనా విశ్రమించక చంచలమై కదలాడును నింగిని సీతమ్మనే అవి వెదుకుచుండెనో అని అవంస సోమసుందర్ వర్ణించినది. వేటిని వర్ణించాడు? సీతాకోక చిలుకల్ని వర్ణించాడు. సెకండ్ వన్, నేను మీ ప్రియనేస్తాన్ని అనే పాఠం యొక్క ప్రక్రియ ఆత్మకథండి. Third one answer. Postal index నెంబర్లో రెండవ మూడవ అంకెలు దీన్ని సూచిస్తాయి, జిల్లాని సూచిస్తాయి. కార్యాకరణ సంబంధ వాక్యాలు చేదర్థకాలు. చూడండి, నేను ఆల్రెడీ తెలుగు వ్యాకరణానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అంటే చేదర్థకాలు అంటే ఏంటి, మొత్తం వ్యాకరణానికి ఛందస్సు, అలంకారాలు, ప్రకృతి వికృతులు, పర్యాయ పదాలు, నానార్థాలు ఇవన్నీ కూడా నేను మన ఛానల్లోని వీడియోస్ చేసానండి. మీరు కానీ మిస్ అయితే ఒక్కసారి నా ఛానల్ని చెక్ చేస్తే మీకు అన్నీ ఉంటాయండి. ఇవి కూడా బిట్స్ అన్నవి ఇప్పుడు 101 నుంచి చెప్తున్నాను, 100 వరకు అన్నవి ఆల్రెడీ చెప్పేశాను. ఒకసారి ఛానల్ కానీ చెక్ చేస్తే మీకు అన్నీ కనబడతాయి. తెలుగుతో పాటు సైకాలజీకి సంబంధించిన క్లాసులు, బిట్స్, అలాగే సోషల్ స్టడీస్కి సంబంధించిన క్లాసులు, బిట్స్ కూడా మీకు కనబడతాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదాము. హరిశ్చంద్రోపాఖ్యానం రచించింది ఎవరు? గౌరన. Number 1 answer. సూర్యుని రథసారథి అనూరుడు. బుద్ధిహీనుడు అను సమాసమునకు విగ్రహవాక్యం బుద్ధి చేత హీనుడు అవుతుంది. కంఠీరవం అను పదానికి వ్యుత్పత్తార్థము కంఠంలో ధ్వని కలది అని. Third one answer. Rayaprolu రచించిన ఖండకావ్యం తృణకంకణం.
అపార కృపా తరంగితాలైన నయనాంచనాలు ఆనందం జాలువారే స్నిగ్ధ పరిమళాలు అని తిలక్ సంబోధించినది శాంతిని. నెంబర్ 1 ఆన్సర్. ఆ ఏనుగు నడిచే కొండ అన్నట్టు ఉంది. ఈ వాక్యంలో అలంకారము ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. Second 1 answer. సువర్ణాధ్యాయం అను పదంలోని సంధి సవర్ణ దీర్ఘ సంధి. కార్యము అను పదానికి వికృతి కజ్జము. గుండెలో శూలము, గొంతులో శల్యము, కోళ్లతో స్నేహము పై గేయ పంక్తులు తెలియజేసే విలువలు నైతిక విలువలు. Second 1 answer. గాంధీజీని ప్రభావితం చేసిన నాటకాలు సత్యహరిశ్చంద్ర, శ్రవణకుమార చరిత్ర. ఎప్పుడు సంపద కలిగినా అప్పుడు బంధువులు వత్తురు, తెప్పలుగా చెరువు నిండినా కప్పలు 10,000 చేరును. ఈ వాక్యాలలో బంధువులను కవి పోల్చినది దేంతో? కప్పలతో. ఇక్కడే ఉందండి. ఒకసారి మీరు కానీ కరెక్ట్గా గమనిస్తే ప్రశ్నల్లోనే ఆన్సర్ ఉంటాయి కొన్ని కొన్ని ప్రశ్నలకి. గోపి చిటపటలాడాడు, చెవులు రిక్కరించాడు, కళ్ళు చిల్కించాడు, ముఖం చిట్లించాడు. పై వాక్యాల వల్ల తెలియజేయవచ్చేది ఏంటి? పిల్లల స్వభావం అన్నది పై వాక్యాల వల్ల తెలియజేయ వస్తుంది. బాలగంగాధర్ తిలక్ వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభించడానికి గల ప్రధాన ఆశయం జాతీయ సమైక్యత. అసాధ్యమైన పనిని సుసాధ్యం చేసిన సందర్భంలో ఉపయోగించే జాతీయం కొండలు పిండికొట్టు. పిపీలికాది సూక్ష్మజీవులకు ఆహారం కావాలనే ఉద్దేశంతో సంక్రాంతి ముగ్గులు బియ్యపు పిండితో వేసేవారు. ఈ వాక్యం నుండి గ్రహించాల్సింది భూతదయ. Fourth 1 answer. పంచరామాల్లో ఒకటైన క్షీరారామానికి గల ఇంకొక పేరు పాలకొల్లు. కోడెనాగులై ఉరికే వాగులు, క్షీరధారలై పారే తోగులు, భూసతి వానల తానములాడి పచ్చిక కోకల పైట సవరించే ఈ గేయ పంక్తులు గల పాఠం ఏది? వర్షాలు. నాన్న కాఫీ తాగుతూ పేపర్ చదువుతున్నాడు. ఈ వాక్యం సత్రర్థక వాక్యం అవుతుంది. నెంబర్ 1 ఆన్సర్. ఉత్పలమాలలో గల గణాలు భరణ బబరవ. నన్నయ్య బిరుదులు ఏంటి? ఆదికవి, వాగమ శాసనుడు. వినోబాభావే భూదాన ఉద్యమాన్ని చేపట్టడానికి కారణం భూమిని అందరికీ పంచాలనే సదాశయం. నెంబర్ 1 ఆన్సర్. దళం అనే పదానికి నానార్థాలు గుంపు, ఆకు. సీత ఇష్టాలు అనే పాఠ్యభాగ ప్రక్రియ బుర్రకథ. వసుధ అను పదానికి గల పర్యాయ పదాలు భూమి, పుడమి.
అన్నార్తులు అనాథలుండని ఆ నవయుగ మదెంత దూరమో, కరువు అంటూ కాటకమంటూ కనుపించని కాలాలెప్పుడో. ఈ గేయ పంక్తులు దాశరథి రచించిన ఆలోచనం పాటలోనివి. ఈ గేయ పంక్తుల్లోని ఇతివృత్తం ఏంటి అంటే సామాజిక చైతన్యం. అతని ఇంటి ముందున్న పెద్ద కుక్కను చూచి సింహమేమోనని భయపడ్డాను. ఈ వాక్యంలో అలంకారం ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. Second one answer. అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడితే అది సమాసం అవుతుంది. కింది ప్రకృతి వికృతులను జత చేయుము. స్నేహము నెయ్యము, ఇది లా అవుతుంది. రాత్రి రాతిరి యా అవుతుంది ఇది. ఆకాశము రా అవుతుంది. ఇక్కడ ఎక్కడున్నాయి ఇవి? సెకండ్ వన్ ఆన్సర్ ఇది. అణ్వాస్త్రం అను పదాన్ని విడదీసిన రూపం అణు ప్లస్ అస్త్రం. Third one answer. పాకల చెరువులోని 10 గుంజలు ఊపితే ఊగుతాయి, పీకితే రావు. ఈ పొడుపుకు విడుపు చేతివేళ్ళు. కింది వానిలో మహాప్రాణాక్షరాలు ఖ ఘ ఛ ర ఝ ట. 4 ఆన్సర్. నరుడు మెచ్చినేని నారాయణుడు మెచ్చు. ఈ పద్యపాదం తర్వాత పాదాన్ని గుర్తించండి. దీనులందు దేవదేవుడు. Fourth one. నిష్ప్రయోజనం అనే అర్థంలో ఉపయోగించే జాతీయం అడవి కాచిన వెన్నెల. ప్రజ్ఞ చిరునవ్వు నవ్వి నేను మీకు మాట ఇస్తున్నాను, ప్లాస్టిక్ వినియోగం తగ్గించి మీ కాగితంతో తయారైన వస్తువులనే వినియోగిస్తాను. పై వాక్యం వలన మనకు కలిగే స్పృహ పర్యావరణ స్పృహ. చిలుక సందేశం అనే పాఠం గేయ రూపంలోని నాటిక. Fourth one answer. మన జాతీయ జెండా పొడవు వెడల్పుల నిష్పత్తి 3:2. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో గాని మంచి పుస్తకం కొనుక్కో అన్నవారు ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఇక్కడ మేమంతా క్షేమం అన్న కథా రచయిత ఎవరు? మధురాంతకం రాజారాం. అమృతం తెచ్చి తన తల్లి దాస్యాన్ని తొలగించినవాడు వైనతేయుడు. ఇవండి డీఎస్సీకి సంబంధించిన తెలుగు వ్యాకరణానికి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. ఇంకా మిగిలినవి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ ఛానల్లోని డీఎస్సీకి సంబంధించిన ముఖ్యమైన టాపిక్స్, బిట్స్ కూడా ఉంటాయి. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. Okay, thank you.